అసలుకే పండగ వచ్చింది. పండగ అంటేనే చీరలు, చీరలు అంటేనే పండుగ. పండగకి christmas పండగకి మన చీర లేకపోతే అస్సలు బాగాదు. ఏం చెయ్యాలో ఏమో. అర్జెంటుగా చెన్నై షాపింగ్ మాల్కి వెళ్ళి రకానికి ఒక చీరలు, ఫ్యాన్సీ రకాల చీరలు అన్నీ తీసుకొని రావాలి.
వందనాలండి వస్త్రాని గారు.
వందనాలండి.
బాగున్నారా?
ఏం బాగుంటాం.
ఏం చేస్తున్నారు?
ఏం చేస్తున్నాము, చీర వెతుక్కుంటున్నానమ్మా.
మీరు కట్టుకున్న ఈ చీర చాలా బాగుందండి.
ఏం బాగుంటామో ఏమో. ఈ చీర బాగుందా? ఈ చీర కట్టుకొని అందరి ముందు నిలబడగలమా? ఈ రోజుల్లో మనం కట్టుకున్న చీరలను బట్టే కదా మనం గౌరవిస్తారు.
సరే కానీ నా నగలు చూసా నా నగలు చూసారా? మొన్ననే చేయించుకున్నాను ఆ లలితా జ్యువెలరీలో. అదే ఆ గుండబ్బాయి ఉంటాడు కదా, డబ్బులు ఊరికే రావంటాడు, ఆ షాప్లో చేయించుకున్నానండి.
అబ్బా అవునా, చాలా బాగుంది బంగారం.
ఇంకా వడ్రానం కూడా ఆర్డర్ ఇచ్చాను. డబ్బులు ఊరికే రావంటాడు కానీ బాగానే లాగాడండి. ఇంకా వడ్రానం కూడా ఇవ్వలేదు.
అవునా, ఇప్పుడు చీరతో పాటే వడ్రానం వచ్చే చీరలు ఉన్నాయి కదా, ప్రత్యేకంగా వడ్డానం చేయించుకునే పని లేకుండా చీరతో పాటు వచ్చే వడ్డానం కొనుక్కో ఈసారి, చాలా బాగుంటది.
అవునా, ఈసారి న్యూ మోడల్లో పెద్ద హారం చేయించుకుంటాను బంగారంతో. మన స్త్రీల క్రిస్మస్కి అందరికన్నా మనమే అందంగా కనిపించాలి కదా.
వందనాలు వస్త్రాని గారు. హాయ్ బంగారం.
అబ్బో వస్తుంది అందాల సుందరి.
వస్తుందమ్మా అందాల సుందరి.
ఇప్పుడు ఎక్కడ లేని మేకప్ అని, లిప్స్టిక్ అని, ఫౌండేషన్ అని మన బుర్ర తినేస్తుందో ఏంటో.
అవును, బ్యూటీ అంటేనే నేను, నేనంటేనే బ్యూటీ అని ఎక్కడ లేని కాస్మెటిక్స్ తీసుకొచ్చి టైం వేస్ట్ చేస్తుంది. దీంతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి బాబు.
అవునవును. వందనాలమ్మా, వందనాలు.
వందనాలు వందనాలు.
బాగున్నారా?
ఏం చేస్తున్నారు ఇద్దరు?
నేను స్త్రీల క్రిస్మస్కి ఏం చీర కట్టుకోవాలని ఆలోచిస్తున్నా.
నేనైతే ఎలాంటి నగలు కొనుక్కోవాలని ఆలోచిస్తున్నాను.
ఈ చీరలు ఈ నగలు వేసుకొని అందంగా కనపడాలంటే ముందు మేకప్ వేసుకోవాలి కదా. అసలు మేకప్ వేసుకోకపోతే నాకు అసలు పండుగలాగే ఉండదు.
హాయ్ అండి, వందనాలు.
అబ్బో
అబ్బో వస్తుందమ్మా వంటలక్క.
వస్తుందండి వంటలక్క.
ఇప్పుడు christmas వస్తుందని ఎక్కడలేని పిండి వంటల గురించి
నేనే వంటల్లో పెద్ద తోపునని
ఎక్కడ లేని గొప్పలు చెప్తాది.
బాగున్నావమ్మా? నా నగలు బాగున్నాయమ్మా.
నా చీర చూసావా, బాగుందా?
నన్ను చూసావా ఎంత అందంగా ఉన్నానో?
ఈ చీరలు.
అవునమ్మా, నాకు మేకప్ అంటేనే ఇష్టం.
బాగున్నాం బాగున్నాం.
అందరూ బాగున్నారండి.
అబ్బో వస్తుందమ్మా సీరియల్ పిచ్చిది.
ఏ కార్తీక దీపంలో సీరియల్లో సౌందర్య కట్టుకున్న చీరలు చూడమని,
కార్తీక దీపంలో సౌందర్య చూడమని,
ఆ సీరియల్లో మేకప్ ఎలా వేసుకున్నారో చూడమని,
ఆ సీరియల్లో రకరకాల వంటలు ఎలా చేశారో చూడమని ఇప్పుడు మన బుర్ర తినేస్తుంది.
వందనాలమ్మా, వందనాలు.
ఏంటండి అంటున్నారు, మళ్ళీ ఒకసారి చెప్పండి. సీరియల్ ఎపిసోడ్ మిస్ అవుతానని చూస్తున్నానండి నేను.
ఏం లేదమ్మా, బాగున్నామని చెప్తున్నాం అంతే.
బాగున్నారమ్మా?
బాగున్నానండి, మీరు బాగున్నారా?
బాగున్నామండి, రండి రండి.
అందరూ ముందు మోడల్ మోడల్ చీరలు కొనుక్కోవాలి, మోడల్ మోడల్ నగలు కొనుక్కోవాలి అంటే కార్తీక దీపం సీరియల్ చూడండి. అందులో సౌందర్య గారు ఉంటారు కదండి. ఆడియన్స్ మీకు కూడా తెలుసు కదండి సౌందర్య గారు ఎలాంటి చీరలు కట్టుకుంటారండి. మోడల్ మోడల్ చీరలు కట్టుకుంటారు, మోడల్ మోడల్ నగలు ధరించుకుంటారు కదండి. కాబట్టి నేను కూడాను సౌందర్య గారిని చూస్తానండి మోడల్ మోడల్ చీరలు కొనుక్కోవాలని. మీరు కూడాను సీరియల్ చూడండి. ప్రతిరోజు ఏడున్నరకి చర్చి పెడతారు కదండి, అదే సమయంలో కార్తీక దీపం సీరియల్ వస్తుందండి. తెలుసు కదండి మీ అందరికీ. కార్తీక దీపం సీరియల్ అంటే పిచ్చండి మా అందరికీ. మేము చర్చిలో ఎప్పుడు వాక్యం వినేదే కదండి. మేము కార్తీక దీపం సీరియల్ చూసి అందులో మోడల్ మోడల్ చీరలు నగలు కొనుక్కుంటాము. మీరు కూడా కొనుక్కోండి.
ఏమోనమ్మా, christmas పండుగ చీర లేకపోతేనే అస్సలు బాదు.
ముందు
యూట్యూబ్లో రకరకాల వంటలు ఉంటాయి, చూడండి, బాగుంటాయి, చేసుకోండి.
అలాగే అండి.
పదే పదే సీరియల్ చూస్తుంటే పదే పదే సీరియల్ చూస్తుంటే మనల్ని ఎవరు చూస్తారు?
ముందు మంచి నగలు కొనుక్కోండి. చూడండి నేను ఎలా మెలమెల మెరిసిపోతున్నానో, అలాగే సౌందర్యలాగా నువ్వు మెరుస్తావు, సీరియల్ చూడటమే కాదు.
అలాగేనండి.
మంచి ఫేషియల్ చేయించుకోండి, christmas వస్తుంది కదా.
అలాగేనండి.
అటు చూడండి అమ్మ ఒకసారి.
ఓ వస్తుందండి శుభ్రగత్తె. ఇప్పుడు ముందు అందరూ దిగదుడిపే. ఇప్పుడు ఎక్కడ లేని శుభ్రం గురించి చెప్పి మన బుర్ర తినేస్తుంది. వందనాలమ్మా.
వందనాలు.
ఆ వందనాలు వందనాలు. మీ ఇల్లులాగా మీరు కూడా ఎంత మెలమెల మెరిసిపోతున్నారు.
పేరులోనే ఉందిగా శుచి అని, దానికి తోడు శుభ్రం అని యాడ్ చేస్తే శుచి శుభ్రం అని పిలవచ్చుగా.
బంగారం ఏంటో అంటుంది కానీ వినపడం లేదు.
ఆ ఏం లేదమ్మా, నీకు శుభ్రం ఎక్కువని చెప్తున్నా అంతే, ఏం లేదు.
అంతా ప్రభువు చిత్తమేనమ్మా. నాకు రోజంతా ఇల్లు శుభ్రం చేసుకోవడంతోనే సరిపోతుంది. christmas పండుగ వస్తుంది కదా, స్టీల్ సామాను తోముకోవాలి, ఇత్తడి బిందెలు, రాగి బిందెలు అవన్నీ శుభ్రం చేసుకోవాలి. అలాగే మన షోకేజ్లో ఉన్న ప్రతి సామాను దులుపుకోవాలి కదా, దానితోనే సరిపోతుంది నాకు.
ఎంతసేపు ఇల్లు శుభ్రమేనా, పిండి వంటలు చేసుకోరా?
లేదు లేదు వంటలక్క, నాకు ఇల్లు శుభ్రంగా ఉంటే చాలు, ఆకలి కూడా వేయదు.
ఇల్లు శుభ్రం ఎలా చేసుకుంటామో అలాగే సీరియల్ చూడండి. సీరియల్లో మోడల్ మోడల్ చీరలు, మోడల్ మోడల్ నగలు, ఇంటిని ఎలా డెకరేట్ చేసుకోవాలి అన్ని సీరియల్లోనే ఉంటాయండి.
లేదు లేదు సీరియల్ అక్క,
సీరియల్ చూడాలండి, చూడండి.
నాకు ఇల్లు శుభ్రంగా ఉంటే చాలు.
ముందు మంచి నగలు చేయించుకో. నగలు చేయించుకున్నావు ఇంతకీ?
లేదక్క, నాకు ఇల్లు శుభ్రంగా ఉంటే చాలు.
ముందు మంచి చీర కొనుక్కో.
ఇవన్నీ వద్దు, నాకు ఇల్లు శుభ్రంగా ఉంటేనే చాలు.
ఇల్లు ఎలా శుభ్రం చేసుకోవాలో సీరియల్ చూడండి, అందులో చూపిస్తారు ఎలా శుభ్రం చేసుకోవాలి, ఎలా డెకరేట్ చేసుకోవాలని.
అలాగే సీరియల్ అక్క.
అబ్బో
అందరూ ఒకే చోట కలిసి మీటింగ్ పెట్టారండి. కొంపదీసి అత్తగారిల్లు ఎలా నోరు మూయించాలో ఆలోచిస్తున్నారా ఏంటి?
అబ్బో చిన్నారి కోడలు వస్తున్నాడు చూడండి అమ్మా.
ఇప్పుడు వాళ్ళ అత్తగారి గురించి గొప్పలు చెప్పి ఎక్కువ మాట్లాడేస్తుంది.
అందరికీ వందనాలు. బాగున్నారమ్మా?
ఆ బాగున్నాం బాగున్నాం అమ్మా.
ఇంతకీ నువ్వు ఎలా ఉన్నావు గీత, అది చెప్పు ముందు. నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను గీత. నువ్వు ముందు సీరియల్స్ చూడు. సీరియల్స్లో అత్తగారిని ఎలా చూడాలి, ఎలా కొట్టాలి, ఎలా అలంకరించుకోవాలి, ఎలాంటి చీరలు అనేవి చూపిస్తారు గీత. చూసి నేర్చుకో.
అమ్మో, సిస్టర్ గారు వస్తున్నారు, ఇప్పుడు మన బుర్ర తినేస్తారు.
వందనాలమ్మా.
వందనాలమ్మా, వందనాలు. బాగున్నామండి.
బాగున్నాం.
హలో,
అందరికీ వందనాలమ్మా.
వందనాలండి.
వందనాలండి. అందరూ బాగున్నారా?
బాగున్నామండి.
బాగున్నాం.
అందరూ ఏం చేస్తున్నారు క్రిస్మస్కి?
నేనైతే క్రిస్మస్ పండుగ ఏం చీర కట్టుకోవాలా అని కంచి పట్టు చీర కట్టాలా, గద్వాల పట్టు చీర కట్టాలా, వెంకటగిరి పట్టు చీర కట్టాలా, మంగళగిరి పట్టు చీర కట్టాలా అని ఆలోచిస్తున్నాను.
నేనైతే నా నడుముకి ఎలాంటి వడ్రానం పెట్టుకోవాలని ఆలోచిస్తున్నాను.
నేనైతే పాస్టర్ గారికి పాస్టర్మ గారికి ఏం వంటలు చేసి పెట్టాలా అని ఆలోచిస్తున్నానక్క. అదే థింక్ చేస్తున్నానక్క. పోనీ నువ్వు చెప్పక్క, ఏం వంటలు చేసి పెట్టాలో.
నేనైతే ఫే క్రిస్మస్ వస్తుంది కదా, ఏ ఫేషియల్ చేయించుకోవాలా, పెడిక్యూర్ చేయించుకోవాలా, ఏం చేయించుకోవాలని ఆలోచిస్తున్నాను.
అక్క, ఇంతకీ మీ ఇల్లు శుభ్రం చేసుకున్నారా లేదా అది చెప్పండి.
ఇల్లు శుభ్రం చేసుకోవాలి.
అక్క, మంచి చీర కొనుక్కున్నారా?
నగలు కొనుక్కున్నారా అక్క?
అక్క, మేకప్ వేసుకున్నారా ముందు?
అక్క, పిండి వంటలు చేసుకున్నారా?
మంచి నగలున్నాయి అక్క, చూసి కొనుక్కోండి అక్క క్రిస్మస్ పండక్కి.
అది సరేగానే అక్క, మా అత్తగారిని ఎలా కంట్రోల్లో పెట్టాలో ఏదైనా టిప్పుంటే చెప్పండి అక్క.
ఇల్లు శుభ్రం చేసుకోవాలి, కానీ దానికంటే ముందు మన హృదయాన్ని కడుక్కోవాలి.
అలాగే అక్క.
ఏంటి కోడళ్ళందరూ ఒక చోటకు చేరారా? అత్తగారి గురించి ముచ్చట్లు చెప్పుకొంచున్నారా?
ఒసే గీత, మీ అత్తగారు వస్తున్నారు చూడు. నేను చెప్పింది గుర్తుంది కదా? సీరియల్లో కోడళ్ళందరూ అత్తగారిని ఎలా చూస్తున్నారు, ఎలా కొడుతున్నారు, అలా కుమ్మి పడాయి గీత.
ఏంటే సీరియల్ అక్క?
మీ అత్తగారిని ఎలా తన్ని తరిమేశావు, నా కోడలను కూడా నన్ను తన్ని తరిమేయమని నూరు పోస్తున్నావా ఏంటి?
అమ్మో ఆంటీ, అంత ధైర్యం లేదంటీ నాకు. మీ మీ కోడలు మీరెంతంటే అంతే ఆంటీ. మీరు గీసిన గీత కూడా దాటదంటీ. తన పేరులోనే ఉందిగా గీత అని.
అమ్మా గీత, మీ అత్తగారు మారాలి అంటే ఇలా అందరి దగ్గరికి వచ్చి బాధపడకు. నువ్వు మోకరించి ప్రతిరోజు ప్రార్థన చెయ్యి నా ప్రియ చెల్లి. అప్పుడు అత్తలా ఉన్న మీ అత్తగారు అమ్మలా మారిపోతారు.
అక్క, స్త్రీల క్రిస్మస్కి ఈ సంవత్సరం ఏం నేర్పిస్తున్నారు?
అసలు క్రిస్మస్ అంటే ఏంటి? క్రీస్తును ధరించడం. క్రిస్మస్ అంటే ఏంటి? క్రీస్తును చూపించడం. అదే నిజమైన క్రిస్మస్. బి మనము మన పాత రోత జీవితాలను ఆయన రక్తంలో కడుక్కోవడమే నిజమైన క్రిస్మస్. పిండి వంటలను చేసుకోవడము క్రిస్మస్ కాదు నా ప్రియ చెల్లి. మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు, కానీ యేసుక్రీస్తు నోట నుండి వచ్చు ప్రతి మాట వలన మనము జీవించగలుగుతాం. వంద పట్టు చీరలు కట్టుకుంటేనే క్రిస్మస్ కాదు నా ప్రియ చెల్లి. పది కాసుల బంగారం ధరించుకుంటేనే క్రిస్మస్ కాదు నా ప్రియ చెల్లి. అందం అందంగా అలంకరించుకోవడమే క్రిస్మస్ యొక్క ముఖ్య ఉద్దేశం కాదు నా ప్రియ చెల్లి. మొదటగా మనకి రక్షణ వస్త్రం ఉందా లేదా అని ఆలోచించుకోవాలి నా ప్రియ చెల్లి. యేసయ్య పరలోకంలో మన కోసం బంగారు వీధులను సిద్ధం చేశారు. ఇహలోకపరమైన బంగారం కోసము ఆశపడకు నా ప్రియ చెల్లి. టీవీ సీరియల్స్ అంటూ నువ్వు ఇహలోకపరమైన ఆనందాన్ని వెతుక్కోవద్దు నా ప్రియ చెల్లి. మనము ఆయనను పాటలతో గణపరచడం నిజమైన క్రిస్మస్, ఆయన్ని ఆరాధించడం నిజమైన క్రిస్మస్, బీదలను ఆదరించడం నిజమైన క్రిస్మస్, నీకున్న దానిలో కొంత లేని వారికి సహాయం చేయడం నిజమైన క్రిస్మస్ అవుతుంది. అంతేకాని వంద పట్టు చీరలు కొనుక్కోవడం నిజమైన క్రిస్మస్ కాదు. బంగారు నగలు ధరించుకోవడం నిజమైన క్రిస్మస్ కాదు. అందం, బ్యూటీషియన్, మేకప్ అంటూ మేకప్ వేసుకోవడము నిజమైన క్రిస్మస్ కాదు. అలాగే పది రకాల పిండి వంటలు చేసుకోవడం నిజమైన క్రిస్మస్ కాదు. ఇల్లు శుచి శుభ్రం అంటూ శుభ్రం గురించి మాత్రమే ఆలోచించడం నిజమైన క్రిస్మస్ కాదు. సీరియల్స్ అంటూ ఇహలోకపరమైన ఆనందాన్ని సీరియల్స్లో వెతుక్కోవడం కూడా నిజమైన క్రిస్మస్ కాదు. అలాగే ఎప్పుడు వాళ్ళకు యజమానులకు ఏం వండి పెడదామా అని, ఏం పని చేయాలని ఆలోచిస్తూ నీ కుటుంబం గురించి ప్రార్థన చేసుకోకపోవడం కూడా నిజమైన క్రిస్మస్ కాదు. అత్తగారిని అగౌరవపరచడం కూడా నిజమైన క్రిస్మస్ కాదు. మన పాపదోషాలను విడిచిపెట్టి మన హృదయాన్ని కడుక్కోవడమే నిజమైన క్రిస్మస్. మనమందరము ఆయన రక్షణ మార్గంలోకి ప్రవేశిద్దాం.
వచ్చింది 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 క్రిస్మస్ పండుగ, మార్పు లేకుండా చేస్తే శుద్ధ దండగా. వచ్చింది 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 క్రిస్మస్ పండుగ, యేసయ్య కోరింది మనలో మార్పునే కదా. ఇంటికి రంగులు కాదు, వంటికి హంగులు కాదు, అల్లరి ఆటలు కాదు, త్రాగుబోతు విందులు కాదు. ఇంటికి రంగులు కాదు, వంటికి హంగులు కాదు, అల్లరి ఆటలు కాదు, త్రాగుబోతు విందులు కాదు. మారు మనసు కలిగుండుటయే క్రిస్మస్, అపవిత్రతను విసర్జించుటే క్రిస్మస్, దైవ ప్రేమ కలిగుండుటయే క్రిస్మస్, ప్రభువు కొరకు జీవించుటయే నిజ క్రిస్మస్. వచ్చింది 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 క్రిస్మస్ పండుగ, మార్పు లేకుండా చేస్తే శుద్ధ దండగా.
రంగు రంగు వస్త్రాలు, మురికి గుడ్డల మనసులు, మెరిసిపోతున్న ఇళ్ళు, మాసిపోయాయి హృదయాలు. ఇంటి పైన నక్షత్రాలు, ఇంటిలో మద్యపానులు, పేరుకేమో క్రైస్తవులు, తీరుమారని జనులు. రంగు రంగు వస్త్రాలు, మురికి గుడ్డల మనసులు, మెరిసిపోతున్న ఇళ్ళు, మాసిపోయాయి హృదయాలు. ఇంటి పైన నక్షత్రాలు, ఇంటిలో మద్యపానులు, వేరుకేమో క్రైస్తవులు, తీరుమారని జనులు. ఇంటికి రంగులు కాదు, వంటికి హంగులు కాదు, అల్లరి ఆటలు కాదు, త్రాగుబోతు విందులు కాదు. ఇంటికి రంగులు కాదు, వంటికి హంగులు కాదు, అల్లరి ఆటలు కాదు, త్రాగుబోతు విందులు కాదు. మారు మనసు కలిగుండుటయే క్రిస్మస్, అపవిత్రతను విసర్జించుటే క్రిస్మస్, దైవ ప్రేమ కలిగుండుటయే క్రిస్మస్, ప్రభువు కొరకు జీవించుటయే నిజ క్రిస్మస్. వచ్చింది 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 క్రిస్మస్ పండుగ, మార్పు లేకుండా చేస్తే శుద్ధ దండగా.
సన్మానం పెట్టానా? శారీ ఈ సమయంలో మన మధ్యలో ఉన్నటువంటి అతిథులను సత్కరించుకుందాము. మనకి చక్కటి శుభాలను తెలియచేసినటువంటి శ్రీమతి నళిని కిషోర్ బాబు గారిని ముందుకు రావాల్సిందిగా ప్రభునామంలో ఆహ్వానాన్ని తెలియచేస్తూ ఉన్నాను. వీరిని షాల్తో సత్కరించవలసిందిగా మన మధ్యలో దాసరి రాజకుమారి గారు ఉన్నారు. అలాగే దాసరి విజయ్ కుమారి గారు ఉన్నారు. నేను చదివిన వాళ్ళు త్వర త్వరగా రావాలి. మా మువ్వ విజయలక్ష్మి గారు మీరు కూడా రండి. సాతలూరి రజనీ గారు కూడా ఉన్నారు. అది మెరూన్ కలర్ ఉంటుంది మధ్యలో. స్త్రీలకి ఇవి నలుగురు కలిసి కప్పండి. అందరూ చప్పట్లు కొట్టండి. అలాగే మన మధ్యలో చక్కటి వాక్య సందేశాన్ని అందించినటువంటి శ్రీమతి సుభాషిణి గారు కూడా ఉన్నారు. వారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ప్రభు నామంలో ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఉన్నాను. వీరిని షాల్తో సత్కరించవలసిందిగా మన మధ్యలో కనపర్తి రోజ్మేరీ గారు ఉన్నారు.
అలాగే అన్నూరి నిర్మలాదేవి గారు ఉన్నారు. అన్నూరి నిర్మలాదేవి గారు.